అందరికీ నమస్కారం. Mana kathalu ఛానల్కి స్వాగతం. మనం చెప్పుకోబోయే కథలు vikrama bethala kathalu. విక్రమార్కరాజు ఒక సాధువు కోరిక మేరకు బేతాళుని బంధించడానికి ప్రయత్నిస్తారు. vikrama bethala kathalu భారతీయ జానపద కథలు. ఇవి రాజా విక్రమార్క మరియు బేతాళుడు మధ్య జరిగే సంభాషణలు. ఈ కథలలో విక్రమార్కుడు బేతాళుని పట్టుకోవడానికి ప్రయత్నిస్తుంటాడు. కానీ బేతాళుడు ప్రతిసారి ఒక కథను చెప్పి దానిపై ప్రశ్నలు సంధిస్తాడు. అయితే బేతాళుడు రాజుకి ఒక షరతు పెడతాడు. తనను తీసుకుని వెళ్ళేటప్పుడు రాజు మౌనంగానే గమ్యస్థానం చేరాలి, ఎక్కడా మాట్లాడకూడదు. అదే సమయంలో సమాధానం తెలిసి చెప్పకపోయినా రాజు తల 1000 ముక్కలు అవుతుందని చెబుతుంది బేతాళుడు. ఆ విధంగా బేతాళుడు విక్రమార్కుడి తెలివితేటను పరీక్షిస్తాడు. ఈ కథలలో ఒక నైతికతతో కూడిన తాత్విక ప్రశ్నలు ఉంటాయి. ఈ కథలు నీతిని, ధర్మాన్ని, వివేకాన్ని బోధిస్తాయి. మరి ఆలస్యం చేయకుండా మరి ఈ రోజు బేతాళ కథలోకి వెళ్ళిపోదామా? ఒకప్పుడు మధుర అనే రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. అతడు చాలా గొప్పవాడు మరియు చాలా దయగలవాడు. అతడు ప్రజల సమస్యలను ఓపిగ్గా విని పరిష్కరించేవాడు. ఒకరోజు ఒక వృద్ధుడు తన యొక్క ఇద్దరు అంధకుమారులను తీసుకుని రాజువారి కొలువుకు వచ్చాడు. అతడు రాజుకు గౌరవ నమస్కారాలు తెలియజేసి, రాజా, నేను నా వ్యాపారంలో అకస్మాత్తుగా నష్టపోవడం వలన నా సంపదను అంతా కోల్పోయి పేదరికంలో ఉన్నాను. నేను మరలా వ్యాపారం ప్రారంభించి మంచి స్థితికి రావాలి అనుకుంటున్నాను. అందుకు గాను మీరు నాకు 1000 వరహాలు అప్పుగా ఇవ్వగలరు. నేను ఈ 1000 వరహాల అప్పును తమకు 6 నెలల్లోగా తిరిగి చెల్లిస్తాను అని చెప్పి, దానికి హామీగా నా యొక్క ఇద్దరు అంధులైన కుమారులను మీ సేవకులుగా ఇక్కడే వదిలిపెట్టి వెళ్తాను. నా రుణం తీర్చిన తర్వాతనే వారిని నాతో తీసుకువెళ్తాను అని చెప్పాడు. దానికి రాజు ఒక్క క్షణం ఆలోచించి, వారిద్దరూ అంధులు అంటున్నావు, వారు నాకు ఎలా సేవ చేయగలరు అని అడిగాడు రాజు. దానికి ఆ వృద్ధ వ్యాపారి, రాజా, నా పెద్ద కుమారుడు గుర్రాలపై నిష్ణాతుడు, నా చిన్న కుమారుడు బంగారం మరియు వజ్ర ఆభరణాల విద్యలో నిష్ణాతుడు. వారిద్దరూ వారి యొక్క స్పర్శ, వాసనా శక్తులను ఉపయోగించి వీటిపై సందేహాలను మీకు నివృత్తి చేయగలరు అని చెప్పాడు వృద్ధ వ్యాపారి. రాజు వారిద్దరిని తన కొలువులో సేవకులుగా ఉంచుకొని ఆ వ్యాపారికి 1000 వరహాలు అప్పుగా ఇచ్చాడు. కొద్ది రోజులు గడిచిన తర్వాత ఒక గుర్రపు వ్యాపారి రాజు కొలువుకు ఒక గుర్రంను తీసుకొని వచ్చి, రాజా, ఇది అరేబియన్ జాతికి చెందిన అత్యుత్తమ గుర్రం, వేగంలో దీనికి ఏదీ సాటి రాదు అని చెప్పాడు వ్యాపారి. రాజు తన కొలువులో ఉన్న అంధుడైన వృద్ధ వ్యాపారి పెద్ద కుమారుణ్ణి ఆ గుర్రం యొక్క శక్తి సామర్థ్యాలు ఒకసారి చూసి విశ్లేషించి చెప్పమన్నాడు. ఆ అంధకుమారుడు ఆ గుర్రాన్ని తదేకంగా తడుముతూ దాని అన్ని వైపులా తిరిగి, రాజా, ఈ గుర్రం మీకు సరిపడదు, ఇది బాగా పొగరుబోతుది అన్నాడు. దానికి ఆ గుర్రాల వ్యాపారి రాజుతో, రాజా, మీరు ఈ అంధుని నమ్ముకొని నా గుర్రాన్ని పరీక్షించడం ఏమీ బాగలేదు. ఈ అంధుడికి అసలు ఈ గుర్రం గురించి ఏమీ తెలుసు? కావాలి అంటే మీ సైనికులను ఒకసారి స్వారీ చేసి చూడమనండి అన్నాడు. రాజు దానికి అంగీకరించి దానిపై ఒక సైనికుని స్వారీ చేయమని చెప్పాడు. సైనికుడు ఆ గుర్రంపై కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఆ గుర్రం సైనికుడి మాట వినకుండా రెచ్చిపోయి పరుగులు తీయసాగింది. ఆ గుర్రం ఆ విధంగా చేయడంతో సైనికుడు పట్టు తప్పి క్రింద పడిపోయాడు. ఈ మొత్తాన్ని గమనించిన రాజు ఆ అంధ పనివాడిని మెచ్చుకున్నాడు. ఆ గుర్రం వ్యాపారి మారు మాట్లాడకుండా తన గుర్రం తీసుకుని వారి రాజ్యం నుంచి వెళ్లిపోయాడు. ఈ సంఘటన జరిగిన ఒక 4 రోజుల తర్వాత ఒక నగల వ్యాపారి రాజు వద్దకు వచ్చి, రాజా, నా వద్ద ఒక వజ్రం ఉంది, ఇది చాలా ఖరీదైంది మరియు చాలా మహిమాన్వితమైనది అని చెప్పి రాజుకి ఆ వజ్రం ఇచ్చాడు. రాజు ఆ వజ్రంను రెండవ అంధుడికి ఇచ్చి దాన్ని పరీక్షించమని చెప్పాడు. ఆ అంధుడు వజ్రంను తన అరచేతిలో ఉంచి బాగా తడిమి తడిమి చూసి, రాజా, ఈ వజ్రం నిజంగానే చాలా విలువైంది, కానీ ఇది మీరు తన నుండి ఖరీదు చేయకండి అని చెప్పాడు. రాజు ఆశ్చర్యపోయి ఎందుకు అని ప్రశ్నించాడు. దానికి ఆ అంధుడు, రాజా, ఈ వజ్రం వలన ఆ వ్యాపారి కుటుంబంలో ఇద్దరు మరణించారు. ఈ వజ్రంపై కాంతి పడినప్పుడు దాని నుండి ప్రసరించే కిరణాలు ఒక రకపు మానసిక ఒత్తిడిని కలగజేస్తాయి అని చెప్పాడు. ఈ సమాధానంకు ఆ వ్యాపారి ఆశ్చర్యపోయి, రాజా, అతడు చెప్పిన మాట నిజమే. ఈ వజ్రంను నేను కొన్న తర్వాత నా భార్యను కుమారుణ్ణి పోగొట్టుకున్నా అని చెప్పి రాజుని క్షమించండి అని అడిగి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ నగల వ్యాపారి. రాజు ఆ రెండవ అంధబాలుణ్ణి మరియు అతడి ప్రతిభను మెచ్చుకున్నాడు. అలా కొద్ది రోజులు గడిచిన తర్వాత ఆ వృద్ధ వ్యాపారి తన కుమారులను తీసుకొని వెళ్ళడానికి వచ్చాడు. అప్పుడు రాజు అతడితో, నీ కొడుకులు అద్భుతమైన జ్ఞానశక్తి గలవారు, వారి తండ్రివైన మీకు ఏదో ఒక జ్ఞానశక్తి ఉండే ఉంటుంది అని అడిగాడు. దానికి ఆ వృద్ధ వ్యాపారి, అవును మహారాజా, నేను ఒక వ్యక్తిని చూసి అతని గతాన్ని చెప్పగలను అని చెప్పాడు. దానికి రాజు కుతూహలంగా, ఏది నా యొక్క గతాన్ని చెప్పు అని అడిగాడు. దానికి ఆ వ్యాపారి, మీరు ఒక దొంగ దంపతులకు పుట్టిన సంతానము అని చెప్పసాగాడు. రాజు వెంటనే ఆ మాట విని, ఆపు నీ ప్రసంగం అని తన భటులను ఆ వృద్ధ వ్యాపారిని వారి ఇద్దరి కుమారులను బంధించమని ఆజ్ఞాపించాడు. బేతాళుడు, రాజా, ఇక్కడితో కథ అయిపోయింది. ఇప్పుడు నా ప్రశ్న ఏమిటంటే, రాజు వారిని ఎందుకు బంధించాడు? ఆ వ్యాపారి చేసిన తప్పేంటి అని అడిగాడు. దానికి విక్రమార్కుడు ఈ విధంగా సమాధానం చెప్పాడు. ఆ వృద్ధ వ్యాపారికి నిజంగా గతం చెప్పగలిగే శక్తులున్నాయి, కానీ అది ఒక రాజు ముందు తన గురించి అంత పచ్చి నిజం చెప్పడం రాజు జీర్ణించుకోలేకపోయాడు. అందుకే వారిని శిక్షించాడు. అదే విధంగా ఆ వ్యాపారికి నిజాన్ని ఎవరి ముందు ఏ విధంగా చెప్పాలో తెలియదు, కాబట్టి శిక్షకు అర్హుడు అన్నాడు. దానికి బేతాళుడు గట్టిగా నవ్వాడు. విక్రమార్కుడి యొక్క ఆ సమాధానానికి బేతాళుడు గట్టిగా నవ్వి, శభాష్ విక్రమార్క, నువ్వు గొప్ప ఆలోచన పరుడివి, సరైన సమాధానం చెప్పావు. కానీ రాజా, నువ్వు మౌనభంగం చేశావు, కాబట్టి నేను నిన్ను వదిలి మరలా చెట్టుపైకి వెళ్తున్నా అని రాజుపై నుండి గాలిలోకి ఎగిరి చెట్టుపైకి చేరింది బేతాళుడు. విక్రమార్కుడు మరలా బేతాళుని పట్టుకోవడం కోసం తన చేతిలో కత్తి పట్టుకుని చెట్టు వద్దకు బయలుదేరాడు. ఇది ఈ రోజు కథ. వచ్చే ఎపిసోడ్లో మరో బేతాళ కథతో మేము ముందుకు వస్తాను. ఇది ఈ రోజు కథ. ఇలాంటి మరిన్ని కథలతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. మా యొక్క ఈ కథల ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీలా మరో నలుగురితో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. ధన్యవాదాలు. ఉంటాను మరి.